53వ కౌన్సిల్ కీలక నిర్ణయాలకు ఆమోదముద్ర వేసింది. పెట్రో ఉత్పత్తుల్ని gst పరిధిలోనికి తీసుకొచ్చే విషయంలో రాష్ట్రాలదే కీలక పాత్ర అని స్పష్టం చేసింది. ఎరువులపై gst మినహాయింపు అంశాన్ని పార్లమెంటరీ కమిటీకి అప్పగించాలని ప్రతిపాదించారు. విమానాల విడిభాగాలు, టెస్టింగ్ సామాగ్రి దిగుమతిపై 5% gst వర్తిస్తుంది. కోళ్ల ఫారాల యంత్రాలపై 12% gst ఉంటుంది. రక్షణ, పరిశోధనలకు సంబంధించిన వాటి దిగుమతులపై 2029 వరకు gst మినహాయింపు ప్రకటించింది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన జరిగిన 53వ gst పాలక మండలి కీలక నిర్ణయాలు తీసుకుంది. రైల్వే ప్లాట్ఫామ్ టికెట్లతో పాటు విద్యా సంస్థల బయట ఉండే ప్రైవేట్ హాస్టళ్లను gst నుంచి మినహాయిస్తున్నట్లు ప్రకటించింది. విద్యార్థులు విద్యా సంస్థల హాస్టళ్లలో కాకుండా ప్రైవేటు వసతి గృహాల్లో ఉంటే నెలవారీ అద్దెపై జీఎస్టీని మినహాయించాలని కౌన్సిల్ నిర్ణయించింది. అయితే విద్యార్థుల నుంచి వసూలు చేసే నెలవారీ అద్దె 20,000 లోపల ఉండాలి. హాస్టళ్ల నిర్వాహకులు మోసాలకు పాల్పడకుండా ఉండేందుకు సంబంధిత విద్యార్థి కనీసం 90 రోజులుగా ఆ వసతి గృహంలో ఉండాలని నిబంధనను పెట్టారు. రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ టికెట్లు, వెయిటింగ్ రూమ్, క్లోక్ రూమ్ ఛార్జీలు, ప్లాట్ఫామ్లపై బ్యాటరీ కారు సేవలను కూడా gst నుంచి మినహాయించారు.
Cloakroom services, battery-operated car services are being exempted from GST. Further intra-railway supplies are also being exempted. The measure of relief for students and working professionals, Council has recommended to exempt accommodation services having a value of supply up to 20,000 per person per month.
ఇప్పటివరకు 2 స్లాబులుగా ఉన్న సోలార్ కుక్కర్ల జీఎస్టీని 12%గా సవరించారు. ఫైర్ సహా అన్ని రకాల స్ప్రింక్లర్లు, పౌల్ట్రీ యంత్రాలు, అన్ని రకాల కాటన్లు, ఇనుము, ఉక్కు, అల్యూమినియంతో తయారు చేసిన పాల క్యాన్లపై జీఎస్టీలను ఏకీకృతం చేస్తూ 12%కి తగ్గించారు. gst కౌన్సిల్ సమావేశంలో చిరు వ్యాపారులకు మేలు కలిగేలా నిర్ణయాలు తీసుకున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడించారు. gst ట్రైబ్యునళ్లు, కోర్టులకు వెళ్లే వారికి విధించే డిపాజిట్ మొత్తాన్ని తగ్గించామని, సీజీఎస్టీ చట్టంలో పలు సవరణలకు కౌన్సిల్ ప్రతిపాదనలు చేసిందని తెలిపారు. gst చెల్లింపులకు చివరి తేదీని పొడిగించామని, ఈ నిర్ణయాలతో చిరు వ్యాపారులు, ఎంఎస్ఎంఈలకు లబ్ధి చేకూరుతుందని వివరించారు. gst refund మోసాలను అరికట్టేందుకు ఆధార్ అథెంటికేషన్ను తప్పనిసరి చేయాలని నిర్ణయించామని తెలిపారు. పెట్రోల్, డీజిళ్లను gst పరిధిలోకి తేవాలన్నదే ఎన్డీఏ సర్కార్ లక్ష్యమని కేంద్ర ఆర్థిక మంత్రి స్పష్టం చేశారు. 2017లోనే అప్పటి కేంద్ర ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ ఈ విషయంపై స్పష్టమైన వివరణ ఇచ్చినట్లు గుర్తు చేశారు. దీనిపై రాష్ట్రాలు తేల్చుకోవాలని తెలిపారు. పెట్రోల్, డీజిల్పై gst రేటు ఎంత ఉండాలి అన్నదాన్ని రాష్ట్రాలు నిర్ణయించుకోవాల్సింది. ఒక్కసారి రాష్ట్రాలు ఒక రేటును చెబితే కేంద్రం అందుకు అనుగుణంగా పెట్రోల్, డీజిళ్లను gst పరిధిలోకి తీసుకొస్తుందని ఆమె వ్యాఖ్యానించారు.
That petrol and diesel, even when GST was implemented, I distinctly remember Senior Minister then, Shri Arun Jaitley, talking about it, that the proviso exists already in the Act, meaning GST, petrol and diesel can be handled, for which the law has been already embedded. So what is pending is, once the states agree, in the council they have to decide what will be the rate of taxation. Once that decision is taken, it will be put into the Act. So the indication or the intent of the central government, even as the GST was implemented, was eventually sometime petrol and diesel can be brought into the GST. Then we didn't have to go and amend the law and everything else. The provision has already been made that it can be brought into GST. The one and only decision which is therefore expected is for the states to agree and come into the GST Council and then decide what rate they will agree on. So at the moment, the intention of the GST as it was brought in by Shri Arun Jaitley is to have the petrol and diesel in GST. It is up to the states now to say, all right, we'll all come together and get into GST, therefore come into the council and then decide on what will be the rate. So the intent of the central government and intent of my late predecessor was clear.
2017-18 నుంచి 2019-20 వరకు GST చట్టంలోని సెక్షన్ 73 కింద వర్తకులు, వ్యాపారులకు జారీ చేసిన నోటీసులపై కూడా కౌన్సిల్ కీలక నిర్ణయం తీసుకుంది. నోటీసులపై వడ్డీ, జరిమానా లేదా రెండింటినీ షరతులతో మినహాయించేలా సవరణలు చేయాలని నిర్ణయించింది. GST appeal దాఖలు విషయంలో కొన్ని సవరణలు చేశారు. 20 లక్షల వరకు ఉండే మొత్తానికి సంబంధించిన GST ట్రైబ్యునళ్లు, 20 లక్షల నుంచి కోటి మధ్య ఉండే మొత్తానికి హైకోర్టు, ఆ పైన మొత్తానికి సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చని కౌన్సిల్ సిఫార్సు చేసింది. అప్పీల్ దాఖలు సమయాన్ని 3 నెలల వ్యవధినివ్వాలని సూచించింది. GST అప్పీళ్లకు చెల్లించాల్సిన ప్రీ డిపాజిట్ మొత్తాన్ని 25 కోట్ల నుంచి 20 కోట్లకు తగ్గించేలా GST చట్టంలోని సెక్షన్ 107, 112కు సవరణలు చేయాలని కౌన్సిల్ ప్రతిపాదించింది. ఎక్స్ట్రా న్యూట్రల్ ఆల్కహాల్ను పన్ను మినహాయింపు జాబితా నుంచి తొలగించాలని కౌన్సిల్ సిఫార్సు చేసింది. చిన్న వ్యాపారులకు పన్ను చెల్లింపునకు GST 4 returns దాఖలు గడువును ఏప్రిల్ 30 నుంచి జూన్ 30కి మార్చారు. చిన్న వ్యాపారులకు పన్ను చెల్లింపునకు GSTR 4 returns దాఖలు గడువును ఏప్రిల్ 30 నుంచి జూన్ 30కి మార్చారు. Bureau report.